నమస్తే, సుప్రభాతం అందరికీ. Shree dhanvantari ayurveda vaidyashala మరియు ఋషి పారంపరిక పంచకర్మ చికిత్సాలయం మీ అందరి సేవ కోసం సదా నిరంతరం ప్రయత్నిస్తూ ఉంది. భైంసా పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలే కాకుండా నిజామాబాద్, నిర్మల్, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల నుంచి కూడా మనకు మంచి రెస్పాన్స్, మంచి పేషెంట్స్ వస్తున్నారు. ఇదంతా కూడా మీ అందరి ఆశీర్వాదం, ముఖ్యంగా శ్రీ ధన్వంతరి మహాస్వామి యొక్క గొప్ప ఆశీర్వాద బలం అనుకోవాలి. ఇప్పుడు మనం ఈ రోజుల్లో చేస్తూ చూస్తున్నాం, చాలామందికి ఈ వైరల్ ఎఫెక్ట్స్ అనేవి ఉన్నాయండి. ఈ వైరల్ అటాక్ చేసిన తర్వాత కూడా చాలా సివియర్గా జాయింట్ పెయిన్ ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు. నా దగ్గర రీసెంట్లీ ఇప్పుడు ఒక పది పన్నెండు రోజుల నుంచి దీపావళి తర్వాత చాలామంది పేషెంట్స్ ప్రత్యేకంగా ఈ సమస్య కోసం వస్తున్నారు. సార్, మాకు ఈ బయట ఔషధాలు తీసుకున్నప్పుడు పెయిన్ తగ్గుతున్నాయి, మళ్ళీ ఈ రిస్ట్ జాయింట్లో, తర్వాత కింద మోకాళ్ళలో, కింద మడమలలో చాలా విపరీతంగా నొప్పులు ఉన్నాయి సార్ అని అంటున్నారు. నేను దానికి ప్రత్యేకంగా మన దగ్గర ఉన్న పంచకర్మ చికిత్స ద్వారా వాళ్లకు నా మన ద్వారా మన ఆయుర్వేదం ద్వారా ఎంత హెల్ప్ అయితే అంత మనం చేస్తున్నాము. చాలా వండర్ఫుల్ రిజల్ట్ కూడా వస్తున్నాయి. సో కాబట్టి మీకు కూడా ఇలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా సంప్రదించండి. ఆయుర్వేదం అనేది చాలా అద్భుతం అండి. తర్వాత అమృతం లాంటి చికిత్స, ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి భయ ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే ఆయుర్వేదంలో ఉన్న ప్రతి ఒక్క వనమూలిక తను చేసే పనితో పాటు ఇంకా పది కొత్త మంచి ఉపయోగాలు చేస్తుంది, కానీ ఎక్కడ హాని కలిగించదండి. అంత ప్రాముఖ్యత ఆయుర్వేదిక్ ఉంది. సో జనసామాన్యులలో మనందరిలో కూడా ఆయుర్వేదం పట్ల శ్రద్ధ, మన ఆరోగ్యం పట్ల శ్రద్ధ రావాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. మన జీవితంలో మనం ఏది చేయాలన్నా మనకు ముఖ్యంగా కావాల్సింది మంచి ఆరోగ్యం, అవునా? అలాంటి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తి ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఉంది. కావున Shree dhanvantari ayurveda vaidyashalalo శ్రీ ధన్వంతరి మహాస్వామి కృపతో మీ అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని అందించే ప్రయత్నం మేము చేస్తాము. మీకు ఇలాంటి సమస్య ఉంటే తప్పక మన దగ్గర వచ్చి మీ యొక్క సమస్యని పరిష్కరించుకోవాలని కోరుతున్నాను. మన దగ్గర చాలా మట్టుకు ఇప్పుడు చర్మ వ్యాధులతో కూడా సమస్యల ద్వారా చాలామంది ఇబ్బంది పడతారు, చెప్పుకోలేరు. తర్వాత ఈ పైల్స్, ఫిస్టులా, ఈ భగంధరం అని అంటూ ఉంటాం. వీటికి ఎలాంటి శస్త్రచికిత్స అవసరం లేకుండానే శమనౌషధుల ఔషధాలతో అంటే ఓరల్ మెడికేషన్ ద్వారానే మనం వాటిని తగ్గించవచ్చు. ప్రైమరీ కండిషన్లో ఉంటే ఖచ్చితంగా మీకు ఇలాంటి సమస్య ఉంటే ఒకసారి ధన్వంతరి ఆయుర్వేద వైద్యశాలకు సందర్శించి మీ యొక్క సమస్యను చెప్పి పరిష్కరించుకోగలరని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.